అరే వారి, నీ పేరేంద్రా?
గది కూడా తెలియదా? ఎల్లయ్యా.
మళ్ళా నీ పెళ్ళాం పేరేంద్రా?
మల్లవ్వ.
నీ కొడుకు పేరు?
చింటూ.
అగ్గో, పిల్లం పేరు చెప్పినావు, నీ పేరు చెప్పినావు, కొడుకు పేరు చెప్పినావు, మళ్ళా నీ కుక్క పేరేంద్రా?
అరే గాడనే పరిశాన్ వచ్చి పడ్డదిరా భయ్, ఎన్నిసార్లు అడిగినా దాని పేరు చెప్తలేదు. అమ్మా నిన్ను ముచ్చట అడగాలనా?
ఏంద్రా బాంజా? అడుగు.
అసలు వానెందుకు పడుతుంది మామ?
వాన ఎందుకు పడుతుందంటే గా దేవుడు మీదికెళ్ళి ఏడుస్తున్నంట మాట.
దేవుడు ఎందుకు ఏడుస్తాడే?
అగో బాగానే ఉన్నది కదా, మనుషులం నువ్వు నేను కలిసి పాపాలు చేస్తున్నాం కదా, గందుకే గా దేవుడు ఏడవబట్టే.
అరే మా అమ్మనేమో నువ్వు పుట్టినప్పుడు వర్షం పడ్డదిరా కొడుకా, నువ్వు భలే అదృష్టవంతుడు అని నాతో అన్నది. అట్లెట్లనే మళ్ళా?
ఏమరా అల్లుడా, నీకు తెలవాలి, నీ అమ్మకు తెలవాలి.
Hi, it's me Madhavilata. Please subscribe to Public Talk TV and like చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి.
Hi, hello, this is Phani Kauluri. Yeah, Public Talk TV నేనైతే సూపర్ ఎంజాయ్ చేస్తున్నాను. అసలు ఇంటర్వ్యూలు కానీ తర్వాత ఇందులో కొత్త కొత్త కామెడీ షోలు వస్తున్నాయి. Please subscribe, like and comment. ప్రతి ఒక్కరు మీరు చూడండి, 10 మంది చూపించండి, ఆ 10 మంది 10 మంది చూపిస్తారు. Public talk.
Tell me pretty lies, look me in the face. Tell me that you love me, even if it's fake. 'Cause I don't fucking care.